నమస్కారం, మేము పుష్కల్ కంపెనీ నుంచి మందులు వాడుతున్నాం. మిరప పంట పర్వాలేదు, బాగానే వస్తుంది. నల్లికి, దోమకి, గ్రోత్ కి అంతా పర్వాలే, బాగానే వస్తుంది. రెండు ఎకరాలకు కలిసి ఏడు వందల మూడు లంక కోసినాము. అఖండ, యుద్ధవీర్. మేము వచ్చేసి ఈ మందులు వాడాము. వాడిన తర్వాత మాకు పంట దిగుబడి బాగా వచ్చింది. మాకు పురుగు, దోమ, నల్లి ఇలాంటివి అయితే ఏం లేవు. ఆకు కూడా ఆకు గ్రోతింగ్ గ్రోతింగ్ అంతా బాగా సూపర్ గా ఉంది. మాకు కాపు కూడా ఎక్కువ దిగుబడి బాగా వస్తుంది. ఐదు కిలోలు వచ్చే సాట ఎనిమిది కిలోలు అలా వస్తున్నాయి. పంట దిగుబడి బాగా వచ్చింది వలన మేము వేరే రైతులకి చెప్పాము కూడా. కటింగ్లు వచ్చేసి రెండు కటింగ్లు అయినాయి. రెండు కటింగ్లకు కూడా ఎనిమిది వందలు అయినాయి. నా మూడేళ్ల కిందట వాడినప్పుడు ఇంత దిగుబడి లేదు. ఈ వాడిన తర్వాత మాకి గ్రోత్ బాగా రావడంతో పంట బాగా దిగుబడి బాగా చాలా వచ్చింది. పురుగులు అలాంటివి అయితే ఏమీ లేవు, బాగుంది పంట. ఈ మందులు కూడా వాడండి. ఇంత మంచి మందులు అందిస్తున్న పుష్కల్ కంపెనీ వారికి ధన్యవాదాలు.